అందరికీ నమస్కారం. మీ సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవతో System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు మరింత వివరంగా అధ్యయనం చేయబడిన సంస్థ యొక్క అన్ని సూచికలను చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ కీలక సూచికలను విశ్లేషిద్దాం. GRAIL INC ticker G R A L. ఈ సమీక్ష జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company GRAIL INC ఉపవర్గానికి చెందినది. క్యాన్సర్ అనాలిసిస్ పన్నెండు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూడండి. కంపెనీ మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో మూడు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ రెండు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే, సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా మూడు పాయింట్లు GRAIL INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా GRAIL INC మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. GRAIL INC నూట పదిహేను పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. నలభై పాయింట్ మూడు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ GRAL INC విలువ ఒకటి డాలర్ ఇరవై మూడు సెంట్లు బిలియన్లు. పదకొండు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ రెండు డాలర్ల నలభై ఒక్క సెంట్లు బిలియన్లు. ఐదు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా GRAIL INC సబ్కేటగిరీలో స్టాక్ మార్కెట్ వాల్యుయేషన్ పదకొండు పాయింట్ ఒకటి రెండు ఏడు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ నలభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి ఆరు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా సున్నా ఏడు రెండు బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో మూడు శాతం. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా సున్నా యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఒకటి వెయ్యి తొమ్మిది వందల పద్నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభం తెలియదు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి తొమ్మిది పాయింట్ నాలుగు. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నూట ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఒక వెయ్యి నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గం యొక్క సగటు మైనస్ తొంభై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా పదకొండు పాయింట్ ఏడు ఐదు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఆరు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఏడు వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఒక వెయ్యి తొమ్మిది వందల పద్నాలుగు పాయింట్ మూడు వేల డాలర్లు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో మూడు వందల తొమ్మిది పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఒకటి మూడు ఒకటి కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో మూడు వందల పంతొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల పనితీరుతో పోలిస్తే ఉద్యోగి అంచనాకు అమ్మకాలు పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గ సగటు తొమ్మిది శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు పద్దెనిమిది పాయింట్ ఆరు శాతంగా ఉన్నాయి. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. GRAIL INC ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై మూడు శాతం. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు ముప్పై నాలుగు డాలర్ల పదమూడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నలభై డాలర్ల యాభై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. రిఫరెన్స్ ఎవాల్యుయేషన్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఆధారంగా GRAIL INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. షేరుకు ముప్పై నాలుగు డాలర్ల పన్నెండు సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ మంచి వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ యాభై ఐదు పాయింట్ ఆరు ఆరు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ తర్వాత డీల్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎన్ఈజీజీ అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets.